అవును పోదాం ఇడిసిపెట్టుడం లేదు బాబా పోదాం బావా ఈ టైంలో అందరం కలిసి ఉండాలి పోదాం పోదాం పొద్దుగానే పోదాం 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 మామా పోదామా పోదాం నానా నేను కూడా రెడీ ఉండత్తా నువ్వేటికే సరే నేను మాట్లాడతాను బో మామా ఏం లేదు ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు స్టేషన్కి వస్తే బాగుండదు కదా మళ్ళీ వాళ్ళిద్దరు కాలేజీ పోయే పిల్లలు వాళ్ళు వద్దులే మామా నానా ఇవాళ నాకు ఎగ్జామ్ ఉన్నది కాలేజ్ ఖచ్చితంగా పోవాలి సరే బిడ్డ నువ్వు పో పో ఏమేమి వాచ్ ఆడబెట్టావు అమ్మా నేను కాలేజ్ పోతున్నా బాయ్ నాన్న ఏ అరుసుకొపా హలో బావా బావాళ్ళు పొద్దురు సుంద కడుపులంతా పిసికినట్టు అయితే అంది పొద్దురు సార్లు వేనా అయినా ఆగుతులేదు బావా కంప్లైంట్ చేయడానికి అందరు అవసరం లేదు బావా ఓలన్నా ఉన్నా సరిపోద్ది నేను ఒక్కరిని రాకుంటే ఏం కాదు గానీ మీరు అందరు పోయిరారు దొడ్డికి పెడుతున్నట్టు రా మంచి గ్యారేజ్ దొరికిందన్న మస్తర్ తిట్టన్న చేశారు నేను రాకుండా ఏం కాదు మీరు వెరారే రేయ్ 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 అవరా ఆ ఇగో మరిచిపోయినా పొద్దుగాల పని మనిషి కలిసింది గదేద ఊరికి పోతుందంట పోలీస్ స్టేషన్ రానని చెప్పింది అరే టెన్షన్ పడకు మామా మన ముగ్గురం సరిపోతాం కదా పోలీస్ కంప్లైంట్ రాయనికి పా పోదాంపా నేను ఉన్నా కదా నేను చూసుకుంటా పా నడుదా పా పా తనురా ఏ చిన్నప్పటి సరేందుకు ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ గడపదొక్కలే మనమే బయటికి పోయి ఏదో ఒకటి చేసుకున్నాంరా అరే ఈ పోలీసు రిపోర్ట్ తిరుగుడు నాతోనే కాదురా ఇంకేమైనా పిచ్చిలేసిందా ఎందుకు ఇంత భయపడుతున్నావు ఈ కాలంలో ఎవరన్నా పోలీసులకు భయపడతారా ఇప్పుడు మొత్తం పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మా అట్లని కాదురా అసలు అది కాదు పోలీసులు అంటే ఎవలు ప్రజలకు పనిచేసే నౌకర్ మనం ఇచ్చే పైసలు జీతంగా తీసుకొని జీతకాలలాగా పనిచేస్తారు మనం లెమ్మ అంటే లేవాలే కూర్చోమంటే కూర్చోాలి హాహా పట్టుకొని నువ్వు ఇటై చేస్తావా అది నవ్వుతాడు ఎవడని చూస్తే నడుదా అది కాదురా నువ్వు నా ఇజ్జీయకు నడుదా దా తదా దా ఏ వర్గవాలే ఎస్తాయి ఎడ లోపల ఉన్నాడు ఏంజ్ పని అత్త బక్క దారు కోయ్ కుస తుసో మాననా కుస తు కూడా కుస నమస్తే సమానా కుస కుసో కుసద్ కస కుసో అత్త కుస కాదు నీలేమని తెప్పి అన్న ఫ్యాన్ ప్యాన్ చి అనా చాగట దావుతారా నమస్తే సార్ కేసు రాసుకో ఏమైంది ఇంట్లో అయింది సార్ ఏం పోయింది బంగారం పోయింది ఎప్పుడు పోయింది ఎప్పుడు పోయిందో తెలియదు సార్ దొంగలు పడ్డారా పోగొట్టుకున్నారా ఎక్కడ ఓడగొట్టుకోలేదు సార్ అరే తలకై తిరుగుతున్నారా నీకు ఎట్లా కనబడుతున్నారా నేను ఎప్పుడు పోయిందో తెలియదు దొంగలు ఎవరు అంటావు ఎవరి మీద అనుమానం లేదంటావు దానికి అదే కాలు రెక్కలు వచ్చి నడుచుకుంటూ పోయిందా ఏమో సార్ తెలియదు సార్ ఓ పని చేయరు పోయి ఆ బంగారం రసీదులు ఏమైనా ఉంటే తీసుకురండి కేసు కట్టి పెడతా అసలు ఏం లేవు సార్ అంటే నిజంగా అసలు ఏం లేవు సార్ అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా కనీసం ఆ బంగారం డీటెయిల్స్ కూడా లేవు బంగారం ఎట్లుంటుందో కూడా తెలియదా అంటే అది మా తాతర్ లాంటి కులదేవో పారం సార్ అది ఇట్లుంటది సార్ ఎప్పటి ఫోటో మన ఇంట్లో పూజ అయినప్పుడు తీస్తాను సార్ ఇంట్లో పూజ చేసిన ఫోటోనా అంటే నువ్వు వీళ్ళ కొడుకు కదా ఆ కాదు సార్ వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటాను సార్ నేను మరి అట్లయితే ఈ బంగారం ఫోటో నువ్వు ఎందుకు తీసుకున్నావు అంటే ఆ రోజు అందరి ఫోటోలు తీస్తా సార్ దాంతో పాటు ఇది కూడా తీస్తా సార్ ఏంది ఈ బంగారం ఫోటోనా అవు సార్ చూడండి పోతే ఎవరైనా దొంగతనం చేస్తే పోవాలి లేదంటే మీరే ఎక్కడైనా పారేసి ఉండాలి లేకపోతే ఎవరికైనా ఇచ్చి మర్చిపోయి ఉండాలి అంతే కానీ ఇట్లా కేసు అయితే ఫైల్ చేసి పెడతా అదైతే దొరకదు పోరి మొన్న పద్నాలు అందరం కలిసి ఊరికి పోయినా పోతే గప్పుడే పోయింటద ఉంది అవునా అంటే ఆ పది రోజులు ఇంట్లో ఎవరు లేరా అమ్మా అంటే నేను ఒక్కడినే ఉన్నాను సార్ ఇళ్ళందరూ పోయారు సార్ నువ్వు నీతో ఉన్నావా నీతో అంటే అప్పుడప్పుడు నేను నువ్వు కూడా పోయినావా పోయి ఏం చేసేటో మేమా సార్ ఏం లేదు సార్ సార్ టీవీ ఉంటుండే అది పెట్టుకొని చూస్తుండే సార్ అంతే సార్ అరే నిజం చెప్పురా నీ ముఖం చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది నువ్వేదో ఏం చేసేవాళ్ళు చెప్పు అంటే అప్పుడప్పుడు మంది అయినా సార్ అప్పుడప్పుడు మందం సార్ రోజు రోజు తాగినాం సార్ తాగినాక ఏం చేసేటోళ్ళు మంది ఎక్కువైతే ఆడి సార్ అట్లనే వీడు పండిన తర్వాత నువ్వు తెలుగుతో ఉండి దొంగతనం చేసినావు అంతే కదా అంతే సార్ కాదు వీడే దొంగ నేను దొంగని కాదు సార్ ఏం మాట్లాడుతున్నాడు సార్ నేను దొంగని కాదు ఇంకేం కావాలిరా ఇంత క్లియర్ గా అర్థమైతుంది ఇంట్లో ఉన్నది వాడు నువ్వే ఇంట్లో వాడు దొంగతనం చేయడా ఉన్నది నువ్వే ఇంతకన్నా ఆధారం ఏం కావాలిరా మీ ముఖం చూసినప్పుడు అర్థమైంది పెద్ద కన్నింగ్ ఫీలో కానీ మరి నువ్వు ఆ ఫోటో చూపించినాక హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయినా వీళ్ళందరు ఊరికెళ్ళిన తర్వాత మంచి టైం చూసుకుని వాడికి మందు ఆగిపోయి చెప్ తెలివిగా దొంగతనం చేసినాం అంతేనా ఎంత మందిని చూడలేరా నా సర్వీస్ లో నేను సార్ నేను దొంగని ఆసు సార్ మామా నీకు నా కూడా తెలియదు మామా చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా మామ చెప్పమ్మ రేయ్ దొంగలందరూ నీ లెక్క దొంగ అని ఉప్పుకోర్రా సార్ నేను దొంగని కాస్ ఏహే పో మామ మన బోదంప ఎస్ఐ కేస్ ఎటో తీసుకుపోతాడు మనకి కేస్ వద్దు ఏమో ఏ దగ్గర పోయేది ఉసు ఇది ఏమైనా నీ అత్తగారు అనుకున్నావు రా రానికే వరికే ఏ కానిస్టేబుల్

కూడా ఉండే కదా అవునా వచ్చేది సార్ అంటే వాళ్ళు కూడా పది రోజులు తాగి తిని అక్కడే వడుకున్నారా పడుకోరు సార్ ఇంతకు మిల్లాడు పక్కరు సార్ కాదు ఇంటికి పోయి ఒక్కసారి చూసేద్దాం పదండి మొత్తం అంతే నీళ్ళు కూడా ఇక్కడెక్కడ ఉందో అదే సార్